21వ పాసురం. ఇందులో ఆమె నందగోపుని వంశములో శ్రీకృష్ణుని పుట్టుకను, అతని ఆధిపత్యమును మరియు వేదముల ద్వారా స్థాపించబడిన అతని గుణములను స్తుతిస్తుంది. ఏర్ర కలంగల్ ఎదిరిపొంగి నీదలిప్ప మర్రాదే పాల్ సురియం వళ్ళల్ పెரும் పెసుకల్ ఆర్కనెప్పుడైతానే మగాని అదువరాయ్ ఊర్ముడయ్యాయ్ పెరియాయ్ నురగినల్ తోయాయ్ నెంద సుడరే తొయిలసై మర్రాదు ఉన్నక్వాల్ తెందు
ஏத்த கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஓத்தமுடையாய் பெரியாய் உலகினை தோத்தமாய் நின்ன சுடரே துயிலசாய் மாத்தாறு நக்கு ஒளி துறைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி ஒழியுமா போலே போத்தியாம் வந்தோம் புகழ்ந்தேலோரெம்பாவாய்.
ఉన్ వాసన కణ్ అన్నద్దువాన్ ఒన్నర్వయాం పోలే పొరియాం వందోం పొగళందేలోరంబావాయ్. పొదుగు కింద ఉంచిన కడవలు చరచర నిండి పొంగి పొర్లుతున్నట్లు ఆగక పాలు స్రవించు అసంఖ్యాకములగు ఉదారములగు బలసిన ఆవులు గల నందగోపుని కుమారుడా, మేల్కొనుము. ప్రమాణ దార్ఢ్యమును గల పరబ్రహ్మ స్వరూప, ఆశ్రిత రక్షణ ప్రతిజ్ఞా ద్వారము గల మహామహిమ సంపన్న, ఈ లోకములో ఆవిర్భవించిన జ్యోతి స్వరూప, నిద్రండు లెమ్ము. శత్రువులు నీ పరాక్రమకు లొంగి మేము కూడా నిన్ను వీడి ఉండలేక నీ పాదములను స్తుతించి మంగళాశాసనము చేయుటకై నీ విశాలమైన భవన ముఖద్వారం వద్దకు వచ్చితిమి.